మరో నాలుగైదు నెలలు ఉండొచ్చు కదా. వస్తున్నాను ఒక టెలిగ్రామ్, టెలిగ్రామ్తో పాటే వచ్చి దిగిపోయావు.
అత్తయ్యే కదండి, బాబు పుట్టగానే వచ్చేయమన్నారు. అవును, అత్తయ్య మామయ్య ఎలా ఉన్నారండి? ఈ మధ్య నాకు ఉత్తరమే రాయలేదు. మీ ఉత్తరాల్లో కూడా వాళ్ళ సంగతులేమీ లేవు.
ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం.
సరోజిని వసంత ఎలా ఉన్నారండి? ఏదైనా విశేషమా? అదేనండి, నీళ్లు పోసుకున్నారా అని.
ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం.
ఏమండి, మన ఖాళీ చదువు ఎలా ఉంది? ఈసారైనా పాస్ అవుతాడా?
ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం అన్నానా?
ఏమండి, మీ తమ్ముడు రాఘవ? డ్రైవర్ గారు, మన ఊర్లో వర్షం బాగా పడుతోందా? ఏమిటి తలన పడుతోందా? సరే. అటు
అమ్ము, ఇరవై ఐదు రూపాయలు ఎనభై పైసలు.
చిచ్చి నాన్న, మన ఇల్లు వచ్చేసిందిలా. తాతగారిని నాన్నమ్మని చూద్దామా? నిన్ను ఎత్తుకుని వదిలిపెట్టుండ్రా.
ఉమా, తొందరగా దిగు, తర్వాత కొడుకుతో ముద్దుగా మాట్లాడుకుందు. కానీ నువ్వు దిగలోగా మీటర్లో ఇరవై పైసలు చటుక్కుని పడిపోతుంది.
విన్నావా? నువ్వు కూడా నేర్చుకో. ఏంటో నాన్న, ఎలాగండి వచ్చేది?
లోపలికి రా.
ఈ ఇంటి వంశాంకురాన్ని ఎత్తుకుని మొదటిసారిగా వస్తున్నాను. అత్తయ్యతో చెప్పండి, హారతిచ్చి లోపలికి తీసుకెళ్తారు.
హారతి లేదు, గడ్డి గుడ్డు లేదు. అత్తామామల సంబంధం తెగిపోయింది. ఇల్లు వేర్పాటైంది. మధ్యలో గీత కూడా గీశారు చూడు. గీతకి ఇటువైపారా, అటువైపు అడుగు వేసేవో కాళ్ళు నరికేస్తాను.
మీ పారుబోతు కూతురు పెళ్లి కోసం ఆఫీసులో అప్పు చేసి నేను మీకిచ్చిన పద్దెనిమిది వేల రూపాయల రొక్కం వడ్డీతో సహా లెక్కగట్టి అక్కడ పెట్టండి. మరుక్షణం నేను మీ ఇల్లు విడిచి వెళ్ళిపోతాను.
తల కడిగేసుకున్నాను. అన్నం వడ్డించమ్మా.
ఏయ్, ఏమిటి ఇక్కడే నిలబడిపోయావు? మన వాటా ఇటువైపు ఉంది, రా లోపలికి. లోపలికి రా, రమ్మంటుంటే. ఇది జరిగింది. ఎలాగో తంటాలు పడి ఈ దరిద్రాన్ని వదిలించుకున్నాను. ఇప్పుడు మళ్ళీ నువ్వు వాళ్లతో కలిసిమెలిసి ఉండే ప్రయత్నం చేశావో నీ రక్తం కళ చూస్తాను. అండర్స్టాండ్? ఆఫీసులో నాకు ఆక్టింగ్ ఉంది, రాత్రి కొంచెం ఆలస్యంగా వస్తాను. ఏయ్ నవ్వవే, వస్తాను.
బిడ్డ ఏడుపు కూడా వినిపించుకోకుండా ఆడదానికి ఇంత మొద్దు నిద్ర ఏమిటి?
లాలి లాలి జో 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 లాలి జో జో లాలి జో జో లాలి జో జో. ఏ తల్లి పోసింది కన్నీటితో లాల తన పాపకి, ఏ పాప ఊగింది కలహాల ఉయ్యాల తన జోలకి. జాబిల్లి పూసే అమావాస్యలో నా మోగ ఎద కోత కనువారు లేక, తలచిన పిలిచిన బదులు రాక, మనసులో మమతలే మరువలేక, ఏ తల్లి పోసింది కన్నీటితో లాల తన పాపకి. కనవారు పరులైన నీ తల్లి కంట సనుబాలు కన్నీరుగా పొంగెనాన్న. వాల్మీకి తుడిచాడు సతి సీత కళ్ళు, ఎవరాదుకుంటారు చూసి కన్నీళ్ళు, చెదిరిన కలలతో నిదురపోరా, మరచిన కనులతో నిదురలేరా. ఏ తల్లి పోసింది కన్నీటితో లాల తన పాపకి.
ఒక స్వాతి వాన, వడగళ్ళు విసిరేను ఒక గుండెలోన. మీ అమ్మ ఈ ఇంటికొక ఆట బొమ్మ, చదరంగమాడింది స్వార్థాల జన్మ. మనిషిలా ఎదుగుతూ నిదురపోరా, మనసులో మమతల నిదురలేరా. ఏ తల్లి పోసింది కన్నీటి తోలాల తన పాపకి, ఏ పాప ఊగింది కలహాల ఉయ్యాల తన జోలకి. జాబిల్లి మోసే అమావాస్యలో నా మోగ ఎదకోత కనువారు లేక, తలచిన పిలిచిన బదులు రాక, మనసులో మమతలి మరువలేక.
అమ్మా తులసి, ఇద్దరం కలిసి నీ చుట్టూ తిరిగి ప్రదక్షిణం చేసేవాళ్ళం. ఇంటి మధ్య సరిహద్దు రేఖతో ఎవరి చుట్టూ వారే తిరుగుతున్నాం. ఈ విపరీతాన్ని మన